ప్రభువునందు ప్రియమైన వారలారా, మీ అందరికీ ఈ కార్యక్రమానికి సెమీ క్రిస్మస్, ఐక్య సెమీ క్రిస్మస్గా మన ఒంగోలు మంత్రి శ్రీనివాసరావు గారు మనకు ముఖ్య అతిథులుగా వచ్చారు. వారికి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నిండా వందనాలు, ధన్యవాదాలు మీ అందరికీ.
నాయకులు పొంగూరి రవిచంద్రన్ గారు వచ్చి గ్రీటింగ్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం. రానా రా.
ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్య ఇంకా ఏ పండుగ కూడా ప్రపంచవ్యాప్తంగా జరగదు. ప్రభు అయిన యేసు జన్మించడానికి ప్రధాన కారణం ఈ భూపటలంలో.
అన్న చెప్పినట్టు ముందు ఒక చిన్న కన్ఫ్యూజన్ లేకుండా మా వాళ్ళు అపూర్వ వెంకటేశ్వర నగర సిస్టర్లు చేసిన తర్వాత కొంత ఫస్ట్ టైం ఈ కార్యక్రమం నిర్వహించడం కొంత కన్ఫ్యూజన్గా ఉంది. గ్రీటింగ్స్ అయిపోయిన తర్వాత ఎవరు మాట్లాడాలనుకున్నా ఒక నిమిషం గ్రీటింగ్స్ మాట్లాడటానికి అభ్యంతరం లేదు. Irrespective of caste or religion, anyone can welcome. ఎవరైనా సరే మాట్లాడాలనుకుంటే వన్ నిమిషం, ఒక నిమిషం గ్రీటింగ్స్ చెప్పండి. ఆఖరిలో మన ఎవరైతే ముఖ్యంగా అతిథులుగా మనకున్నారో చీఫ్ గెస్ట్లుగా పెద్దలు వాళ్ళు కూడా గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత లైటింగ్ అయిన తర్వాత కేక్ కటింగ్ చేసిన తర్వాత కార్యక్రమం ముగించుకుంటాం. ఇది కన్ఫ్యూజ్ అవ్వదు. ఎవరైనా చెప్పండి. మీ తర్వాత Christianity is not a religion, it's a way. ఇది ఒక మార్గం. బైబిల్ అనేది మత గ్రంథం కాదు. బైబిల్ అనేది రెండు భాగాలుగా ప్రపంచ చరిత్ర విభాగించబడింది. ఇప్పటికే మనం క్రీస్తు శకంలో ఉన్నాం, మనకు ముందు క్రీస్తు పూర్వం ఉంది. అంటే క్రీస్తు జన్మించిన తర్వాత క్రీస్తు శకమైంది. క్రీస్తు జన్మించక ముందు క్రీస్తు పూర్వంగా విభజించబడింది ప్రపంచం. అందుకని క్రీస్తు పూర్వం పలానా సంవత్సరం ఇలా జరిగింది అంటున్నాం. ఇప్పుడు క్రీస్తు శకం 2025లో ఉన్నాం. క్రీస్తు శకం. ఇజ్రాయెల్ దేశం అనేది ఈ రోజుకి ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికా, రష్యా లాంటి అగ్ర స్థాయి దేశాలు కూడా కోటి మంది జనాభా లేని ఇజ్రాయెల్ దేశాన్ని గెలవలేని పరిస్థితి ఎందుకుందంటే యేసు ప్రభు పుట్టినటువంటి జాతి ఇజ్రాయెల్ జాతి, మతం కాదు, యూదులు.
యూదులు అంత శక్తివంతులు కాబట్టే రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ నియంత ఎవరైతే ఉన్నారో అడాల్ఫ్ హిట్లర్ వాళ్ళని ఊచకోత కోసాడు. అదొక అంటే పాత రోజుల్లో ఎవరైతే చరిత్ర చదువున్నారో వాళ్ళకి మీకు అర్థమవుతుంది. యూదులు.
చేరామో మనందరికీ తెలుసు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన అలాగే మరి పోయిన సంవత్సరం గుర్తుందో లేదో మంచి వర్షాలు, ఇక్కడి నుంచి అంబేద్కర్ భవనం షిఫ్ట్ చేసుకున్నాము, అందరికి గుర్తుండే ఉంటుంది. ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి చాలా భారీ ఎత్తుగా మరి జరుపుకోవటం కూడా జరిగింది. మరి సారు లోకంలో లేనందువల్ల మరి మనం ఆధ్వర్యంలో ఆయన ఆదేశానుసారంగానే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అంటే ఇప్పుడు సోదరులందరూ చెప్పారు, శశిభూషణ్ గారు, రవిచంద్ర గారు, మరి పాస్టర్ గారు అందరూ కూడా మరి ఏ మతం అయితే మన నమ్మకాన్ని మరి మన మార్గాన్ని సృష్టిస్తుందో అది క్రిస్మస్ అని చెప్పారు. మరి ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళ మనసుకు తగ్గట్టు ఇక్కడ ఇది మతం కాదు అని చెప్పారు. కాబట్టి మరి ఎవరైనా కానీ మనం నమ్మిన సిద్ధాంత పరంగా పోవటమే మరి ఎవరికైనా నచ్చిన దారి కాబట్టి నేను అనుకుంటూ మరి అందరూ కూడా ఈ డిసెంబర్లో క్రిస్మస్ చాలా భారీ ఎత్తుగా చేసుకుంటారు. మరి సోదరులు చెప్పినట్టుగా ప్రపంచంలో జరుపుకునే ఏకైక పండగ అంటే ఒక్క క్రిస్మస్ మాత్రమే అని మీ అందరికీ తెలుసు.
నూతన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మన మిత్రులందరూ కూడా మాట్లాడారు. చరిత్రను బేస్ చేసుకుంటే క్రీస్తు లేకపోతే చరిత్రే లేదు. అంటే క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అనాలి. ఏ మత ప్రవక్త చెప్పినా, ఏ భగవంతుడుగా మనం భావిస్తున్న వాళ్ళు చెప్పినా అందరూ బాగుండాలి, అందరి పట్ల ప్రేమగా ఉండాలని చెప్తారు. అయితే ఈ క్రిస్టియానిటీలో ఏంటంటే ఇంకొక అడుగు ముందుకేసి శత్రువును కూడా ప్రేమించమని చెప్తారు. అంటే ఎవరు కూడా శత్రువులని కలిగి ఉండకూడదు, అందరూ స్నేహితులుగానే ఉండాలి, అందరూ బాగుండాలి, మంచిగా ఉండాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం.
అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, యేసు ప్రభు కరుణామయుడు, దయామయుడు. ఆయన్ని మనం ఆరాధిస్తే మనల్ని రక్షిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎస్ఈ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
ఈరోజు మన గౌరవనీయులు, మన ప్రీతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క నాయకత్వంలో ఎస్ఎస్ఎల్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి యొక్క క్రిస్మస్ వేడుకలకి హాజరైన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ గురించి, జీసస్ గురించి చాలామంది చాలా గొప్పగా మాట్లాడారు. అవన్నీ అన్నీ నిజాలే. ఎందుకంటే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈరోజు మనం ఎక్కడ కులమతాలకు అతీతంగా ఏ ఆఫీసులో చూసినా, ఏ స్కూల్లో చూసినా అందరూ కూడా క్రిస్మస్ వేడుకలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మేము వెళ్తున్నాం కాబట్టి మాకు అర్థమవుతుంది. మరి క్రీస్తు నేర్పించిన బోధనలు ఏదన్నా ఉన్నాయనంటే అది చాలా కష్టతరమైనటువంటివి. ఎందుకంటే ప్రేమతత్వం నేర్పించారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. మనమైతే మన జీవితంలో మనం ఎలాగైతే ఉండాలనుకుంటున్నామో ఇతరులు కూడా అలాగే చేయాలని చెప్పారు. అది చాలా కష్టం అది. ఎందుకంటే మనము ఎవరైనా ఒక తిట్టు కనుక మనం తిడితే, మనం 10 తిట్లు వాళ్ళు తిడితేనే, లేదంటే వాడు చేతకానోడు, చేయలేనోడు, రకరకాలుగా మనమే వాళ్ళని మాట్లాడుతూ ఉంటాం. అలాగనే ఎవరన్నా మనం ఒక మోసం చేశారంటే తిరిగి వాడికి ఇంకొక ఏదో జరగాలి, చెడు జరగాలని కోరుకునేది కూడా మనమే. అది మానవ సహజం. కానీ దానికి జీసస్ ఏం చెప్తున్నారంటే ఓర్పు, ప్రేమ, దయ, శాంతి, క్షమాగుణం ఇవన్నీ కూడా ఇవ్వడానికి కావలసిన శక్తిని కావాలని చెప్పి మనం అడగాలి భగవంతుని. ఎందుకంటే మనము ఇవన్నీ చాలా కష్టం, ఓర్చుకోవడం కష్టం, క్షమించడం కష్టం. మన తల్లిదండ్రులు తప్పు చేసిన, మన బిడ్డలు తప్పు చేసిన, లేకపోతే మన అన్నదమ్ములు తప్పు చేసిన ఆశ తగాదాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనలో ఆ యొక్క క్షమాగుణం లేకపోవడం, ఓర్పు లేకపోవడం వల్ల. అసూయ, ద్వేషాలు, రాగద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి మనలో. మానవ సహజమైన గుణాలు ఎన్నో ఉన్నాయి. అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా మనం జయించడానికి కావాల్సిన శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాలని కోరుకోవడమే. కొన్ని మతాలు చెడుపై విజయం అంటే చెడు ఎవరన్నా చేశారంటే వాడిని సంహరిస్తే అది మనం పెద్ద పండుగలా చేసుకుంటున్నాం. ఎందుకంటే చెడు అనేది ఉండకూడదు కాబట్టి. కానీ అదే క్రిస్టియానిటీలో ఎవరైనా సరే చెడు చేశారు అంటే వాళ్ళు కూడా క్షమించమనేది అది మామూలుగా మనం చేయలేని విషయం అదంతా. కానీ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ప్రపంచమంతా కూడా ఈ రోజున ప్రపంచంలో ఎక్కువ శాతం క్రిస్టియానిటీ ఉందంటే దానికి కారణం అతని యొక్క బోధనలు ఆచరణీయమైనవి కాబట్టి అలా ఉంటేనే మనం దేవుడికి దగ్గరగా ఉంటాము. కాబట్టి అప్పుడే మనకి మనం చనిపోయిన తర్వాత మోక్షానికి స్వర్గానికి వెళ్ళడానికి అర్హత ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందులో ఏ భాషలో ఉన్నా లేదా ఏ మతంలో ఉన్నా ఖచ్చితంగా ఏ ప్రాంత వాసులు పాటిస్తున్నా కూడా మనం చాలా గొప్పగా దాని గురించి ఉన్నప్పుడు మాత్రమే, మానవత్వాన్ని చాటుకున్నప్పుడు మాత్రమే దైవత్వంలో మనము దగ్గరగా, దైవత్వానికి దగ్గరగా ఉంటామని చెప్పేసి చెప్పిందే క్రీస్తు బోధనలు. అలాంటి బోధనలు ఆచరణీయమైనవి కనుక మీద మతమని ఆలోచించకుండా మంచిని అందరూ కూడా పెంచుకోవాలని, మనం అందరం కూడా సోదర భావంతో ఒకరికొకరు కలిసిమెలిసి ఉన్నప్పుడే ఇవన్నీ కూడా, ఎందుకంటే ఆ కులము ఈ కులము, ఆ ప్రాంతం ఈ ప్రాంతం, ఆ భాష ఈ భాష ఇవన్నీ కాదు, ఒక కులానికి సంబంధించిన వాళ్ళందరూ ఒకటిగా ఉంటున్నారు. ఈరోజు మనం ఎక్కడ చూస్తున్నామంటే మనకి ఎక్కువ కులాలు ఎక్కువైపోయి ఈ కులం అంతా నా వాళ్ళు, వాళ్ళంతా వేరే వాళ్ళు, ఇలాగ మనం అనుకోవడం వలన మనమే మనం విడిపోతున్నాం. మానవులందరూ ఒకటే అని చెప్పి అన్ని మతాలు చెప్తున్నప్పటికీ కూడా మనం కులాల వారీగా మతాల వారీగా విడిపోతున్నాం. కానీ అలా కాకుండా మంచి అనేది అందరిలో కనుక ఉన్నట్లయితే మనకు మానవ కులమే అంతా ఒకటే కులం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మంచిని పెంచుకోవాలని, అలాగే ప్రేమ, దయ, క్షమ, ఓర్పు, అలాగే మంచి గుణాలన్నీ కూడా మనలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనకి పార్టీ ఆఫీస్లో మరి నిర్వహించినందుకు మరి మరొకసారి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. అలాగే ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించినందుకు కూడా వారికి కూడా నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
దేవా, మా పాపాలు పెరిగినను, ఏడాది గడిచినను, తోడుగా నిలిచిన దేవా, మా పాపాలు పెరిగినను, మా ప్రాణాలు నిలిపిన దేవకు వెలలేదు, నీ కరుణ ప్రేమకు వెలలేదు, నీ కరుణను మాపై నిలుపుమా. Happy Christmas, Christmas. అందరూ కలిసి పాడాలి.
కట్ చేస్తూ ఉండగా నాయన ఆశీర్వదించండి, దీవించండి
కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి నాయకుని బట్టి నాయన పేరు పేరు మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంతోషాలు నాయన మా అందరి కుటుంబంలో దయచేయమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, పార్టీ ఆఫీసులో సందడి, తెలుగుదేశం కుటుంబాల్లో సంతోషము, పార్టీ ఆఫీసులో సందడి, తెలుగుదేశం కుటుంబంలో సంతోషం, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, దూతల పాటలతో సందడి. దయచేసి అందరికీ ప్రేమ విందు ఏర్పాటు
అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. రామచర్ల జనార్దన్ గారు అందరికీ భోజన ఏర్పాట్లు చేసి ఉన్నారు. దయించి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ఉండాలని ఆ త్రియేక దేవుని వేడుకుంటున్నాం. కాకేపల్లి సునీల్ గారు లోపలికి రావాలి.
వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాకినపల్లి శ్రీనివాసరావు గారు.
Happy happy Christmas. అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ అధ్యక్షులు మన్నం శ్రీనివాసరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఒంగోలు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మన్నం శ్రీనివాసరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
Happy Christmas.
Christmas సందర్భంగా మన అంకరాజ్ అన్న ఒక పాట పాడబోతున్నాడు.
ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్న ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ అన్న గారు విందు, ప్రేమ విందు ఏర్పాటు చేసి ఉన్నారు.